అందరికీ నమస్కారం శ్రీకోట టౌన్లో నిన్న సంఘటన మీ అందరికీ తెలుస్తుంది ఇవిడికి చిన్న దర్శనం జరిగింది ఒక చిన్న క్రికెట్ ఆడుకునే విషయంలో దాన్ని బాల్ దగ్గరేసి తప్ప అవ్వడం జరిగింది సో మేము అందరినీ కోరుకునే ఒకటే అందరూ సంయమనం పాటించండి నిన్న సాయంత్రం నేను కలెక్టర్ గారు వచ్చి ఇరు వర్గాలతో మాట్లాడడం జరిగింది ఈరోజు కూడా చర్చలు కూర్చుంటాము సో అందరికీ కూడా ఏదైతే సరే ఉంటుందో ఆ రకంగానే మేము తీసుకొని మీటింగ్ ఒకటి ఆర్గనైజ్ చేసేది ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని అరెస్ట్ చేస్తామని మా దృష్టి భరోసా ఇస్తున్నాం ప్రజలందరికీ చెప్పేది ఒకటే ఎవరు గుంపులు గుంపులుగా ఉండొద్దు అండ్ వాట్సాప్లలోనూ లేదా సోషల్ మీడియాలో ఎటువంటి ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దు ఇది ఒక చిన్నది సో ఇది ఒక చిన్న విషయం ద్వారా వచ్చిందే తప్పితే ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ పరస్పరం ఎవరి మధ్య విభేదాలు లేవు మొదటిసారి ఇంత పెద్ద లాండ్ ఆర్డర్ ఇష్యూ రావడం జరిగింది దీన్ని ఎదుర్కోవడానికే నేను కలెక్టర్ గారు ఇక్కడ నిన్న వచ్చాము అందరితో మాట్లాడాము అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయమే నిర్ణయం తీసుకుంటాము అని తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము అండ్ ఎవరికైతే సరే ఆస్తి నష్టం జరిగిందో ఆస్తి నష్టం కూడా ఈరోజు లోకల్ ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు విజిట్ చేసి పర్సనల్గా ఎవరెవరికి ఎంత నష్టమైందో కూడా దానికైనా కాంపెన్సేషన్ కూడా వచ్చేలా మేము చర్యలు చేపడుతున్నాము అందరినీ మేము చేసే రిక్వెస్ట్ ఒకటే అందరూ మీ ఇళ్లలో ఉండండి అనవసరంగా బయటికి రావద్దు అండ్ అల్లర్లో పాల్పడ పాల్పడద్దు